Welcome to y8tvtelugu. Nizamabad నగరంలో గత ఆదివారం రోజు ఆర్యవైశ్య సంఘం పట్టణ ఎన్నికలు జరిగిన విషయం తెలిసిందే. అయితే సాయంత్రం కొందరు ఎలక్షన్కు విఘాతం కలిగించే విధంగా వ్యవహరించారని పట్టణ ఆర్యవైశ్య సంఘం ఎన్నికల్లో పోటీ చేసిన కసుబ సంపత్ అనే అభ్యర్థి ఆరోపించారు. సాక్షాత్తు నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా ముందే ఇదంతా హైడ్రామా జరిగిందని ఆయన అన్నారు. ప్రశాంతంగా జరుగుతున్న ఎన్నికలను ఎలాగైనా విఘాతం కలిగించాలని ఉద్దేశంతో కావాలనే కొందరు బ్యాలెట్ పేపర్లు బయట దొరికాయని నానా హంగామా సృష్టించి ఎన్నికలకు విఘాతం కల్పించారని ఆయన ఆరోపించారు. అంతేకాకుండా ఎన్నికల అధికారులపై కొందరు సభ్యులపై నోటికి వచ్చినట్లు మాట్లాడి దురుసుగా ప్రవర్తించారని, తప్పు వాళ్లు చేసి 2 గంటల పాటు ధర్నా నిర్వహించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. దీనికి సంబంధించిన వినతి పత్రాన్ని ఎన్నికల అధికారి విజయ్ కుమార్ మరియు ఎలక్షన్ కమిటీకి అందజేశారు. వెంటనే వారిని ఎన్నికల నుండి తొలగించి మరోసారి ఇలాంటి వారు ఎన్నికల్లో పోటీ చేయకుండా చేయాలని ఆయన కోరారు.
అని చెప్పి ఎలక్షన్ ప్రాసెస్ని ఆపేయడం జరిగింది. ఇది మన గౌరవ ప్రియతమ నాయకుడైన ఎమ్మెల్యే గారి సమక్షంలోనే వారు ఇలా ప్రవర్తించడం జరిగినది. సో ఈ బ్యాలెట్ పేపర్లు బయట దొరికాయని పోలింగ్ మొత్తాన్ని ఆపేయడం జరిగినది. వెనుక భాగాన పోలింగ్ జరుగుతున్నది. సో ఈ అయోమయంలో ప్రజలందరూ ఓటు వేయకుండా అయోమయంలో పడ్డారు. వెనుక సైడు పోలింగ్లో ఉన్న అభ్యర్థులు ఓటు వేసేటప్పుడు దీని యొక్క దుష్ప్రచారం చేయడం వల్ల అపోజిషన్ వారికి మేలుకి కలిగించడం జరిగింది. సో ఈ బ్యాలెట్ పేపర్స్ బయట దొరికాయని ఎవరైతే ప్రొపగండా చేశారో దీని నిజ నిజాలు తెలుసుకొని వారికి ఈ పోటీల నుండి అనర్హులుగా ప్రకటించాలని నేను కోరుచున్నాను. ఇక చూడండి, 2 గంటల దాదాపు పోలింగ్ మొత్తం నిలిపివేయడం జరిగినది. వెనుక సైడ్ మాత్రం ఎలక్షన్ జరుగుతున్నది. ఈ ప్రొపగండా వలన బ్యాక్ సైడ్ మొత్తం ఓటర్స్ అందరూ రాంగ్ ప్రొపగండాతోని వేరే వాళ్ళకు ఓటు వేయడం జరిగినది. ఇదంతా గమనించగలరు మీరు మీడియా ప్రకారంగా. వారిని శిక్షించి దీన్ని పరీక్షించి ఇదంతా సీసీ ఫుటేజీలో కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఆ సీసీ ఫుటేజీని కూడా బయటకు తీసి దీనికి బాధ్యులైన వారిని అనర్హులుగా ప్రకటించండి. దాని తర్వాతనే మన ఏదైతే ప్రాసెస్ ఉందో స్టార్ట్ చేయండి అని నేను సవినయంగా ఎలక్షన్ ఆఫీసర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగినది. మొన్న కూడా లెటర్ ఇచ్చాను, దానికి ఇప్పటివరకు ఎలాంటి రిప్లై రాలేదు. సో మీడియా రూపకంగా ఇది ఇస్తే అందరికి చేరవేరుతుందని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తున్నాను. జై వాసవి. ఇప్పుడు ఆ రోజు ఉపవాసం ఉండి ఏకదా తెలియాలి అసలు లోపల ఏం జరిగింది, వాళ్ళు వేసిన ఓటు సరైన వ్యక్తికి వచ్చిందా లేదా, లోపల ఏం జరిగింది అని తెలియాలని చెప్పిచ్చేసి వాళ్ళ తరపున నాకు ఈ వీడియో ప్లే చేయడం జరిగినది. ఇలా బ్యాలెట్ పేపర్లు బయట తీసుకొచ్చి ఆ పేపర్లు కూడా చింపి విసిరేయడం జరిగినది. ఈ వీడియోలు అందరికీ మీకు వాట్సాప్లో షేర్ చేస్తున్నా, మీడియా వాళ్ళకి ప్లస్ ఎలక్షన్ ఆఫీసర్ వారికి కూడా. ఇప్పుడు నేను వాట్సాప్లో ఈ వీడియోలన్నీ 8 వీడియోలు ఉన్నాయి షేర్ చేస్తున్నాను, అక్కడ చేసిన గందరగోళం మొత్తం. సో దీనికి తగునంగా వాళ్ళు ఎంక్వైరీ చేసి వాళ్ళను అనర్హులుగా ప్రకటించాలని కోరుతున్నాను. జై వాసవి.